Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక యూస్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్ చెప్తానండి. మనము పచ్చిమిర్చి మార్కెట్ నుంచి ఒక్కొక్కసారి రేట్ తక్కువగా ఉన్నప్పుడు కొద్దిగా ఎక్కువ మొత్తంలో కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు అవి ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు చాలా త్వరగా కుళ్ళిపోవటము, పాడైపోవటం అయిపోతాయి కదా. అలా కాకుండా పచ్చిమిర్చి ఎక్కువ రోజులు ఫ్రెష్గా కుళ్ళిపోకుండా ఉండాలంటే ఇలా చేసి చూడండి. పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని తర్వాత వాటికి ఉన్నటువంటి తొడిమలన్నీ తీసుకోవాలి. ముందే వాటి తొడిమలు తీసి తర్వాత వాటిని కడిగినట్లయితే పచ్చిమిర్చి తొడిమలోంచి లోపలికి నీరు వెళ్ళిపోయి కుళ్ళిపోతాయండి. తర్వాత ఇలా మొత్తం అన్ని మనం తెచ్చుకున్న తర్వాత మనము వంటల్లోకి ఆయిల్ ప్యాకెట్స్ ఇలా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఈ ప్యాకెట్స్ ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఇలా ఖాళీ అయిపోయినటువంటి ఈ ఆయిల్ ప్యాకెట్లోకి పచ్చిమిర్చి అన్ని కూడా ఇలా వేసుకొని మనము ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి లోపల ఎంతో కొంత ఆయిల్ ఆ ప్యాకెట్లో ఉంటుంది కాబట్టి ఆయిల్ అంతా కూడా ఇలా పచ్చిమిర్చికి పట్టుకుంటుంది. దాంతో పచ్చిమిర్చి అనేవి చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, పాడైపోకుండా కూడా ఉంటాయి. ఇలా మనం ఒకటి రెండు ప్యాకెట్లు ఇలా తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల వరకు పచ్చిమిర్చి నిల్వ ఉంటాయండి. టిప్పు సూపర్గా వర్క్.